యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు మీ పట్ల జరిగిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి. ఫస్ట్ ఆదివారం అందరికీ ప్రభు సంస్కార ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేస్తాం. కుటుంబాలు కుటుంబాలుగా రండి, దేవుని యొక్క సన్నిధిని అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీకు నోటి నిండా నవ్వు కలుగ చేయబోతున్నాడు. దేని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటున్నారో, ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారో, ప్రభు అద్భుతమైన మాట మీకు ఇస్తున్నాడు. మీ నోటి నిండా నవ్వు కలుగ చేయబోతున్నాడు. ఇంతకాలము శోధనలు, కష్టాలు, శ్రమలు, ఇబ్బంది, ఆటుపోట్లు ఎన్నో రకరకాలుగా మీరు ఎదుర్కొన్నారు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, పిల్లల పరంగా ఎన్నో శోధనలు మీరు ఉన్నారు. ప్రభు అంటున్నాడు, మీ నోటి నిండా నేను నవ్వు కలుగ చేయబోతున్నాను. ఆయన నవ్వు కలుగ చేయబోతున్నాడు అంటే శ్రమల నుంచి విడిపించబోతున్నాడు, కష్టాల నుంచి విడిపించబోతున్నాడు. మీ పట్ల ఏదో ఒక ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. దేని బిడ్డలారా, వివాహం అయింది, గర్భం లేదు, నవ్వు లేదు, సంతోషం లేదు, ఆనందం లేదని బాధపడుతున్నారా? దేవుడు మీ గర్భాన్ని తెరబోతున్నాడు. ఆశ్చర్యమైన కార్యం జరగబోతున్నాయి. అబ్రహాం శారా విషయంలో సంవత్సరాలు అయిపోతున్నాయి, వయసు అయిపోతున్నాయి, వృద్ధాప్యంలోకి వచ్చేసారు. వారికి సంతోషం లేదు, నవ్వు లేదు, ఆనందం లేదు. అలాంటి సమయంలో దేవుడు వారికి వాగ్దానం ఇచ్చి వారిని దర్శించి మంచి ఇస్సాకును దేవుడిచ్చాడు. ఇస్సాకు అనగా నవ్వు అని అర్థం. ఈరోజు నీ జీవితంలో ఏమిస్తే నువ్వు నవ్వుతావో, ఏమిస్తే నీకు సంతోషం కలుగుతుందో, ఏమిస్తే నువ్వు దీవించబడతావో దేవునికి తెలుసు. ప్రభు అంటున్నాడు, నేను మీకు నవ్వు కలుగ చేయబోతున్నాను. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. నీ బాకీలు, రుణాలు కొట్టివేయబోతున్నాడు. నీకు మంచి గృహాన్ని సిద్ధపాటు చేయబోతున్నాడు. మంచి స్థలాన్ని ఇవ్వబోతున్నాడు. మంచి వాహనాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుడు నీకు సహాయం చేయాలని, నిన్ను విడిపించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారో ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మీకున్న ప్రతి శోధన, కష్టము, కన్నీరు తీసివేసి మీ నోటి నిండా నవ్వు కలుగ చేయబోతున్నారు. ఎంతవరకు శ్రమలు అన్నవారు, ఎంతవరకు కష్టాలు అన్నవారు మంచి సాక్షిగా మీరు నిలబడబోతున్నారు. దేవుడు నాకు నవ్వు కలుగ చేశాడండి అయ్యగారు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని కోణాల్లో గొప్ప సంతోషం, ఆనందం ఇచ్చాడని ఈ సెప్టెంబర్ నెలంతా కూడా మీ నోటి నిండా దేవుడు నవ్వుని కలుగు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. ఆయన మీకు నోటి నిండా నవ్వు కలుగు చేయనన్నావు.
శోధనలో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో వారందరి కన్నీరు తుడిచి ప్రభువా, వారి నోటి నిండా నవ్వు కలుగును గాక అని పలుకుతున్నాను. నీ ఘనమైన ఆశ్చర్యమైన కార్యం జరిగించండి. నీ దీవెనల చేత నింపండి. ఒక్కొక్కరిని ఆశీర్వదించి బహుగా వర్ధలింప చేయండి. ఈ వాగ్దానం వినుచుండగానే నీ మహిమ వారిని ఆవరించును గాక. మీరు తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీ కష్ట దినాలన్నీ తీసివేస్తున్నాడు. మీ నష్టపోయిన దినాలన్నీ తీసివేస్తున్నాడు. మీ నోటి నిండా నవ్వు కలుగు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన, కుటుంబాలుగా రండి, దేవుని శక్తిని అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.